Hi friends, welcome back to Vani Ganamaneni channel. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నచ్చకపోయినా కామెంట్ చేయండి, ఏం మిస్టేక్స్ ఉన్నాయో కవర్ చేసుకుంటాను. 250 మామిడికాయలతో 100 కేజీల ఆవకాయ పచ్చడి పెట్టారు. అంటే ఆవకాయ పచ్చడికి 250 మామిడికాయలను కట్ చేసి అతను కట్ చేస్తూ ఉంటే దాని గింజలు, దాని లోపల వైట్ పొర ఉంటుంది, ఆ పొర తీసి నీట్గా తుడిచి ఇలా గిన్నెలోకి తీసాము. ఇలా తీసి 6 గిన్నెలు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్తో 6 బౌల్స్ ముక్కలు వేసి కొలత పెట్టి పోసారు. మళ్ళీ అంత కలపడానికి వీలు కాలేదని చెప్పేసి 3 బౌల్స్ ఒక దాంట్లో, 3 బౌల్స్ ఒక దాంట్లో కలిపారు. అసలు ఎంత ఐటమ్స్ తెలుసా? 15 కిలోల కారము, 15 కిలోల ఆవపిండి, 15 కిలోల సాల్ట్, 5 కిలోలు వెల్లుల్లిపాయలు, కిలో మెంతులు, హాఫ్ కిలో పసుపు, అన్నీ వేశారు ఐటమ్స్ అక్కడ. ఆయిల్ అయితే 20 లీటర్స్ దాకా పట్టి, 20-25 లీటర్స్ ఆయిల్ పట్టింది. పల్లీల ఆయిల్ తెప్పించారు, పల్లీల ఆయిల్తో చేశారు. చాలా చాలా బాగా అనిపించింది. మెంతులైతే 1 కిలో మెంతులు తెచ్చారు. కొన్ని మెంతులేమో వేయించి పొడిగొట్టారు కొద్దిగా, కొన్ని మెంతులు అలాగే వేశారు. వెల్లుల్లిపాయలు కొన్నేమో మిక్సీకి వేసి కచ్చాపచ్చాగా వేశారు, కొన్ని వెల్లుల్లిపాయలు అట్లాగే వేసేసారు. చాలా బాగా అసలు ఎంత ఇది అనిపించిందంటే అంత ఇది అనిపించింది. 6 గిన్నెల ముక్కలకి ఒక గిన్నె కారపొడి వేశారు, ఒక గిన్నె ఒక గిన్నె సాల్ట్ వేసి మొత్తం మిక్స్ చేశారు.
ఆవపిండి వేశారు,
ఆ ముక్కల్లో ఫస్ట్ ఆయిల్ వేసి ఆ ముక్కలకు ఆయిల్ పట్టించాక ఈ మిక్స్ చేసేటప్పుడే కొంచెం మెంతులు, కొంచెం మెంతిపిండి, వెల్లుల్లిపాయలు, ఇది వెల్లుల్లిపాయ మిక్సీకి వేసారు కదా అది, మెంతి పౌడరు, పసుపు అన్నీ వేసి బాగా నీట్గా కలిపారు. కలిపిన దాన్ని మళ్ళీ 3 గిన్నెలు ఒక బౌల్లోకి, 3 గిన్నెలు ఒక బౌల్లోకి తీసుకొని ముక్కలు, ఆ ముక్కలకు 1.5 గిన్నె 1.5 గిన్నె ఈ కలిపిన మిక్సీ వేసే మిక్సర్ అంతా కలిపి దానికి వేశారు. అసలు నిజంగా అలా చేస్తూ ఉంటే విలేజ్లో ఇదివరకట్లో, ఇప్పుడు ఎవరు అంతా విలేజ్లో పెళ్ళిళ్ళలో కూడా వంటలు ఎక్కడ అన్నీ క్యాటరింగ్ ఇచ్చేస్తున్నారు.
ఇది వరకు వంట అతన్ని ఊరికి పిలిచి ఊర్లో ఉన్న వాళ్ళందరూ వెళ్ళి పెళ్లి కూతురు అనుకో, పెళ్లి కూతురికి సారి పెడతారు. సారి పెట్టేటప్పుడు లడ్డు మిక్చరా చేస్తాము. కొందరైతే 5,000, కొందరైతే 10,000 లడ్లు కూతురికి సారి పెట్టి పంపిస్తారు. ఆ సారి పెట్టి పంపించేటప్పుడు మేమందరం వెళ్ళి హెల్ప్ చేసేవాళ్ళం. చిన్న చిన్న పిల్లలుగా అప్పుడు ఏం ఎంజాయ్ చేసేవాళ్ళం అంటే అట్లా ఎంజాయ్ చేసేవాళ్ళం. మళ్ళీ నాకు అదంతా గుర్తొచ్చింది ఇక్కడ చేస్తూ ఉంటే. చాలా బాగా అనిపించింది. అందరం పాటలు పాడుతూ ఆడుతూ ఇలా చేస్తూ ఉంటే ఒకరిద్దరైతే కష్టం అవుతుంది కదా, చాలామంది అయ్యాం కదా. కాబట్టి ఏం అసలు చేసినట్లు కూడా ఏం అనిపించలేదు, చాలా బాగా అనిపించింది. 100 కిలోలు కాదు 1000 కిలోలు పెట్టమన్నా పెట్టేసేటట్లు ఉన్నారు. అంత హ్యాపీగా అంత ఎంజాయ్ చేస్తూ పెట్టారు అందరూ. చాలా బాగా అనిపించింది. అదే అనుకుంటే ఆడవాళ్ళు ఏమైనా చేస్తారు అన్నట్లు చాలా చక్కగా అందరూ మంచిగా ఎవరెవరి పనులు వాళ్ళు. వెల్లుల్లిపాయలు అయితే పొట్టు తీయడం కష్టం కదా, కొంచెం ఆయిల్ వేసేసి ఒక దీంట్లో వేసి గోను సంచిలో కొంచెం ఇట్లా స్క్రబ్ లాగా చేసేసి తీసుకెళ్ళి ఎండలో పెట్టారు. ఎండలో పెట్టి కొద్దిసేపు తర్వాత దాన్ని ఇట్లా నీట్గా ఇలా అనే కిందకి వెల్లుల్లిపాయ పొట్టంతా ఊడిపోయింది. చాలా బాగా వచ్చేసాయి, నీట్గా వచ్చేసింది పొట్టు. అట్లా ఎవరికి నచ్చిన పని వాళ్ళు, ముక్కలు తీసేవాళ్ళు ముక్కలు తీస్తూ ఉంటే, వెల్లుల్లిపాయ ఒలిచేవాళ్ళు వెల్లుల్లిపాయ, మిక్సీకి వేసేవాళ్ళు మిక్సీ వేస్తూ ఉంటే, వేయించిన వాళ్ళు వేయించుకొచ్చి ఇంకా అందరం కలిసి అక్కడ భోంచేసాము. భలే ఎంజాయ్ చేసాము ఆ రోజంతా. భలే భలే అనిపించింది, చాలా బాగా అనిపించింది. ఇలా గిన్నెలతో కొలత పెట్టి కొలత పెట్టి అంటే 100 కేజీలు, మొత్తం 100 కేజీలు అయింది. ఒక్కొక్కసారి 30 కిలోలు అంతా కలిపారు. 30 కిలోలంతా కలిపి దానికి కావాల్సిన ఐటమ్స్ కూడా అన్నీ కొత్తవి తెచ్చారు. కలపడానికి గిన్నెలు అంటే ఈ గిన్నెలో కలిపారు కానీ ప్లాస్టిక్ దాంట్లో వేశారు. ఎందుకంటే ఈ గిన్నెలో వేస్తే గిన్నె పాడైపోతుంది కదా, ఓన్లీ కలపడానికి వెడల్పుగా ఉందని ఈ గిన్నె తీసుకున్నారు. చూడండి అంత మెంతిపిండి, పసుపు, మెంతులు, ఆవుపిండి, ఇందాక వేసింది ఆవుపిండి, కారం అంత ప్యాకెట్స్ తెచ్చారు. అంతా కట్ చేసి కట్ చేసి ఇట్లా గిన్నెకి వేసి, అది మెంతిపిండి, వేయించిన మెంతిపిండి వేస్తే స్మెల్ బాగుంటుందంట, చాలా రోజులు నిల్వ ఉంటుందంట పచ్చడి, టేస్టీగా ఉంటుందంట. అందుకోసమని మెంతిపిండి కూడా వేస్తారు. అట్లని ఎక్కువ వేయకూడదు మెంతులు, చేదు వస్తుంది మెంతులు, అందుకని మెంతులు చాలా తక్కువగానే వేశారు. కారం ఇలా కట్ చేసి వేశారు. మళ్ళీ ఇది థర్డ్ డే మళ్ళీ ఒకసారి కలిపి అప్పుడు వేరే దీంట్లోకి మార్చేసుకుంటారు.
చాలా బాగా అనిపించింది. అందరు ఎవరికి దోచిన పని వాళ్ళు, ఎవరికి దోచిన పని వాళ్ళు. నా పని ఏమంటే నేను వీడియో కొద్దిసేపు పని చేశాను, తర్వాత వీడియో చేస్తూ కూర్చున్నాను. భలే అనిపించింది. నేను ఎక్కువ పని చేయడం కంటే మాటలు చెప్పడమే ఎక్కువైపోతుంది. అలా చేస్తూ తిరుగుతూ అటు ఇటు తిరుగుతూ వాళ్ళంతా పని చేస్తూ ఉంటే వాళ్ళ కబుర్లు చెప్తూ, అంటే ఒకరు ఉండాలి కదా ఎవరో ఒకరు కబుర్లు చెప్పేవాళ్ళు, అలా కబుర్లు చెప్తూ వాళ్ళతో పాటు తిరుగుతూ ఉన్నాను. ఎన్ని 30 కిలోలంటే ఒక్కొక్క గిన్నెలో మూడు మూడు సార్లు మూడు మూడు గిన్నెలు వేసి కలిపారు. ఒక బౌల్లో, పెద్ద బౌల్లో మూడు మూడు అట్లా 1 2 3 4 4 సార్లు కలిపారు. 4 సార్లు కలిపితే 100 కేజీలు, 30 30 60 30 90 30 35 30 30 అయింది. బాగా పెద్ద గిన్నె, ఒక దాంట్లో కొంచెం తక్కువ వచ్చింది. అంత బాగా వచ్చింది అసలు. చూడండి అసలు ఆ కలపడం ఎంత కష్టం తెలుసా. మళ్ళీ కలిపిన తర్వాత చేతులు మంటలు వస్తాయి, అవి ఆయిల్ రాసేసుకోవాలి, లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. ఆ పక్కన ఉన్న ముక్కలకు ఆయిల్ వేసేసి ఆల్రెడీ ఇది చేశారు. అప్పుడు ఆయిల్ వేసి అట్లా కలిపినామంటే బాగుంటుందంట, ఆయిల్ అంతా ముక్కలకు పడుతుందని. మళ్ళీ కావాలంటే మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. చాలా బాగా అనిపించింది అసలు నిజంగానే భలే. నాకు నిజంగా ఊర్లో పెళ్ళిళ్ళే గుర్తొచ్చాయి. అబ్బా ఈసారి ఎవరైనా పెళ్ళిళ్ళు అలా చేస్తే భలే ఉండు అనిపించింది. ఇప్పుడు ఎవరు చేయట్లేదులేండి ఊర్లో కూడా. అంతా ఏమైనా కావాలి అనుకుంటే వంట వాళ్ళకి చెప్పేస్తే వాళ్ళే చేసేసుకుంటున్నారు, చేసి తీసుకొచ్చేస్తున్నారు. ఇన్ని కావాలి అన్ని కావాలి అని చెప్తే ఎవరు ఏం వండట్లేదు, ఏం లేదు. అన్నీ ఆర్టిఫిషియల్ పెళ్ళిళ్ళు అయిపోయాయి. పెళ్ళిళ్ళు కూడా అలాగే అయిపోతున్నాయి. ఎవరు ముందు పెళ్ళిళ్ళు అంటే 4 రోజులు 5 రోజులు ముందు చుట్టాలంతా వచ్చి ఓ ఎంజాయ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఏదో వచ్చామా తిన్నామా వెళ్ళామా అన్నట్లుంది. మళ్ళీ ఇప్పుడు సిటీల్లో ఆ సంస్కృతి వస్తుంది. పల్లెల్లో అయితే లేదు కానీ సిటీల్లో బాగానే చేస్తున్నారు. సంగీతాన్ని అదని ఇదని 5 డేస్ పెళ్ళి చేస్తున్నారు. ఆ విధంగా అనిపించింది నాకు ఈ ఆవకాయ పచ్చడి పెడుతూ ఉంటే. పెట్టేంతసేపు నేను అవే చెప్తూ కూర్చున్నాను, ఏ మా ఊర్లో పెళ్ళిళ్ళు ఇలా చేస్తారు అలా చేస్తారు అని చెప్పేసి. నువ్వు కబుర్లు బాగా చెప్తావులేవే చెప్పు చెప్పు అని చెప్పేసి ఇలా ఎంత భలే అనిపించింది చూడండి, ఎంత చక్కగా ఉంది. అవి చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకా కొద్దిగా ఆయిల్ వేయాల్సి వస్తుంది, తర్వాత థర్డ్ డేకి అది ఊరుతుందంట ఆయిల్, అందుకని థర్డ్ డే మళ్ళీ కలుపుదాంలే అనేసి అక్కడికి అలా ఉంచేశారు. ఇక్కడ వీళ్ళు కూర్చున్న వాళ్ళంతా ఒకరికొకరు కబుర్లు చెప్తూ వాళ్ళకి నచ్చినట్లు పాటలు పాడుకుంటూ ఆడుకుంటూ ఓ ఫుల్ ఇదిగా ఎంజాయ్ చేస్తూ పనులు చేశారు. చాలా బాగా అనిపించింది అసలు. అంటే మనం అక్కడ ఉండి అనుభవించినామంటే ఆ ఫీలింగే వేరుంటుంది కదా. అలా మేము అందరం కూడా ఒక్కొక్క చెయ్యి వేసాం. తర్వాత కలిపేటప్పుడు అందరం బాగా హ్యాపీ అనిపించింది. చాలా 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 బాగా అనిపించింది. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. మిస్టేక్స్ ఉంటే చెప్పండి, ఎందుకంటే ఇంకొక వీడియో మంచిగా తీయచ్చు కదా, ఇంకా మంచిగా, అందుకోసం అనేసి అంతే, ఇంకేం లేదు. మీకు నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఆవకాయ పచ్చడి పెట్టడం అంటే అది అందరికీ కుదరదు కూడా పచ్చడి పెట్టడం. సూపర్గా వచ్చింది, భలే వచ్చింది చూడండి.